మీ పేరు?
నా పేరు బత్తుల దాస్ అండి. బీసీ బీసీ మేము బీసీఏ మేము. చెప్పండి.
బీసీ సామాజిక వర్గానికి నేనే ఎక్కువ వేసిన చంద్రబాబు నాయుడు గారు అంటారు, మరి నమ్ముతారా జనాలు?
టీడీపీ నందమూరి తారక రామారావు గారు పెట్టినప్పుడు బీసీలు మటుకు ఎన్టీ రామారావు ఎన్ని దండుకుండేవాళ్ళు ఆ రోజుల్లో.
ఉమ్. ఉమ్.
కానీ నారా చంద్రబాబు గారు వచ్చి అసలు పార్టీ పెట్టింది ఎవరండి?
ఉమ్.
పెట్టింది ఎవరు? ఎన్టీ రామారావు పార్టీ పెట్టాడు.
ఉమ్.
ఇప్పుడు ఆ పార్టీ నడపడం ఎవరు నడపాలి? వాళ్ళ కుటుంబం తప్ప నువ్వెవరు నడపడం నాకు అర్థం కాదు.
ఉమ్.
నైంటీ ఫైవ్లో పార్టీ ఎన్ని పోటీ పొడిచా మామగారికి, ఆ బంగారం అంటే ఆయన చంపేశారు వృద్ధాగా ఎన్టీ రామారావు గారు.
ఉమ్. ఆ.
అసలు మీరెవరు నడపడానికి? అది కాక ఎన్టీ రామారావు ఎదవలు పుట్టారండి ఏడుగురు, ఏడుగురు ఎదవలే. హరికృష్ణ గారు ఒక్కరే నెంబర్ వన్ ఉండేవాడు. ఆయన కొడుకు నందమూరి తారక రామారావు నెంబర్ వన్, కానీ ఆయన ఈయనగా రానివాడు. కొడుకు పబ్బం గడ కప్పాలని చూస్తున్నాడు పార్టీని లోకేష్ గారికి. ఆ పప్పు సుద్ద రాడు. ముందు మంగళగిరిలో గెలమన్నాను చూద్దాం. మంగళగిరిలో గెలవరు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు భలే ఆలోచన చేశాడు ఆయన.
గెలవడా?
అదే కానీ ఒక ఓసీ కానీ ఇచ్చి ఉంటే మరి కంపల్సరీగా ఇబ్బంది పడేవాళ్ళు, లోకేష్ గారు గెలిచేవాడు. కానీ ఇక్కడ బీసీ కోటాకి ఇచ్చారు. ఇక్కడ లక్ష అరవై వేలు బీసీ ఓటింగ్ ఉంది, ఇక్కడ ఎస్సీలు డెబ్బై వేలు ఓటింగ్ ఉంది ఇక్కడ.
ఉమ్. ఉమ్.
ఆ రెండు సార్లు గెలవడానికి మురుగుడు లావణ్య గెలవ ఆ రెండు సార్లు మాకు మా బీసీలు అంత ఏమైనా వేసుకుని లక్ష ఇరవై వేలు డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేలు వేసేస్తాం జగనన్న చూసి, లావణ్య గారికి వేసేస్తాం.
ఉమ్.
ఎస్సీ సోదరులు ఉన్నారు, ఎస్సీలు అంత ఏమైనా నలభై ఐదు నుంచి యాభై వేలు ఈజీ పడిపోతాయి ఓట్లు.
ఉమ్.
మైనార్టీలు ముప్పై రెండు వేలు ఉన్నారు. వాళ్ళు కంపల్సరీగా, ఎందుకంటే బీజేపీ కలిసిందిగా మళ్ళీ వాళ్ళతో.
ఉమ్.
బీజేపీ కలవకపోతే మీరు అన్నట్టుగానే కొద్ది గొప్ప మైనార్టీలు వేస్తారు ఓట్లు. ఇప్పుడు అసలు మైనార్టీ కూడా వేయరు ఓట్లు వాళ్ళు నాకు తెలిసి బీజేపీ.
ఉమ్.
ఇప్పుడు ఒక చిన్న విషయం వద్దామండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉందన్నారు, బాగానే ఉంది.
ఉమ్.
ఆ రాష్ట్రం రవాణా కష్టం అయిపోతుంది జగన్ వల్ల అన్నాడు. సంవత్సరానికి డెబ్బై వేలు కోట్లు జగన్ అని ఇస్తున్నాడు ఏ పథకాలని కానీ. మరి నువ్వు వచ్చి మరి గ్యాస్ బండి ఫ్రీ అన్నావు, బస్సు ఫ్రీ అన్నావు, మరి ఆటో వాళ్ళు నోట్లో మట్టి కొడతా నువ్వు వచ్చి. ఆ పక్కన తెలంగాణ చూస్తున్నా ఎంత దారుణంగా ఉందో. క్యాబులు ఆటోలు ఏమైపోతారండి?
ఉమ్.
బస్సులు ఫ్రీ ఫ్రీ పెడతావు ఆటోలకి, అది కరెక్ట్ అనేది? సరే దాన్ని తీసి లక్ష పాతిక వేలు కోట్లు అవుతున్నాయి నువ్వు చెప్పిన పథకాలకి. ఏమన్నా నీ వల్ల ఇద్దా? అదే అంటే డబ్బులు పుట్టిస్తాను, డబ్బులు నువ్వు ప్రింటింగ్ చేసి ఇస్తాను జనాలు డబ్బులు ఏమో నువ్వేమన్నా.
ఉమ్.
డెబ్బై వేలు కోట్లు ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి అతలవతలం అయిపోతున్నాడు పాపం ఆయన. లక్ష పాతిక వేలు కోట్లు ఏ రకం ఇస్తాను నువ్వు? నాకు అర్థం కాదు.
ఉమ్.
మాట్లాడడానికి జ్ఞానం ఉండాలా? వాళ్ళు ఒకటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని దింపాలి, మీ ఎక్కాలి, వాళ్ళ పుత్రరత్నాన్ని సీట్లో కూర్చోబెట్టాలి.
ఉమ్.
జరగని పని ఇది. ఐదు కోట్లు దాదాపు నాలుగు కోట్ల పది లక్షలు ఓటింగ్ ఉంది మంది.
ఉమ్.
ముప్పై నుంచి నలభై లక్షలు ఓటింగ్ తీసేయండి.
ఉమ్.
వాళ్ళు వేసేవాళ్ళు ఉంటే ఇవన్నీ తీసేయండి. మిగతా ఎంత అయినా వేసుకున్నా రెండు కోట్ల డెబ్బై లక్షల మంది ఓటింగ్ కంపల్సరీ జగనానికి వేస్తారు.
మీరు చెప్పిన ప్రకారం మరి రెండు కోట్ల డెబ్బై లక్షలు అంటే రెండు కోట్ల డెబ్బై లక్షల మందికి పథకాలు వస్తున్నాయా మరి?
రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు నాకు వచ్చిన లక్ష డెబ్బై వేలు, నాకు వచ్చిన ఏ పిల్లల ఫీజులు కాక అమ్మ ఒడి అని అయ్యాని ఇయ్యని నాకే లక్ష డెబ్బై వేలు నాకే వచ్చినాయి.
ఉమ్.
ఆల్రెడీ ఆసరా మొన్న వేసాడు అన్న, ఐదో ఆరో బటన్ నొక్కాడు, పడతాయి నెలాఖరు ఇప్పుడు పడతాయి, పద్నాలుగు వేలు చిల్లర పడుతున్నాయి. ఆ మిషన్కి డబ్బులు ఇస్తున్నారు. ఈ విధంగా నువ్వు ఇస్తుంటే నువ్వేమన్నా రావణ కష్టం అవి ఫ్రీ ఇవ్వడం ఏంటి అన్నాడు. నువ్వు ఎట్ట ఇస్తావు అన్నీ?
జనాల్ని సోమరిపోతులు చేస్తారు అంటుందిగా మరి.
మరి మీరు చేసే పనులు ఏంటి? మహిళలకి పద్దెనిమిది వందలు దాటినా పదిహేను వందలు ఇస్తా అంటున్నావు, నెలకు పదమూడు వేలు కోట్లు అవుతుంది. ఎట్ట ఇస్తావు నువ్వు? నాకు అర్థం కాదు, ఎక్కడి నుంచి తెస్తావు నువ్వు డబ్బులు? ఇప్పుడు మనం ఒక మాట మాట్లాడితే వెనక చూసి మాట్లాడుకోవాలి, నోరు ఉంది కదా ఇష్టం వచ్చిన మాట్లాడకూడదు. ఇదే నువ్వేమన్నా రెండు వేల పద్నాలుగులో సంవత్సరానికి పన్నెండు గ్యాస్ బండ్ల సబ్సిడీ ఇస్తా అది ఇది అన్నావు నువ్వు, మళ్ళీ మూడు బండ్లు ఫ్రీ అన్నా. నీ మాటలు ఎవరైనా నమ్ముతారా? నమ్మకేగా నీ బాధ. సరే జగన్మోహన్ రెడ్డి గారు సరి చేయట్లేదు, ఆ వ్యతిరేకత ఉంది. మరి మీ ముగ్గురు ఎందుకు కలిశారు? మరి మీరు ఒక్కడే రావచ్చుకుని మరి పోటీకి భయమా? జగన్మోహన్ రెడ్డి అంటే భయమా మీకు? ఎవరైనా ఎంతమంది ఎన్ని అనుకున్నా కానీ వచ్చే జగననే నూట పదిహేను నుంచి నూట ఇరవై సీట్లు పక్కా వస్తాయి.
Right, okay,
ఈ ముగ్గురు కలిశారు కాబట్టి, లేకపోతే నూట యాభై పైన వచ్చే. కాకపోతే కుప్పన గెలవడండి చంద్రబాబు గారు, రాసి పెట్టుకోండి, కుప్పన గెలవడు చంద్రబాబు.
no right, okay
ఎందుకంటే అక్కడ ఇచ్చి మా బీసీకి ఇచ్చారు, అక్కడ గెలవడం సమస్య లేదు. ఇది మళ్ళీ బాగా టఫ్ ఉండిద్ది. ఐదు వేలు పదివేలు ఒకటి మళ్ళీ లావణ్య గారు గెలుస్తారు, కానీ కుప్పన గెలవడు చంద్రబాబు, రాసి పెట్టుకోండి.
right. అన్న మీ పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన సూపర్గా ఉంది. నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు అండగా ఉన్నాడు. పరిపాలన సూపర్ హిట్. ఏ పథకం చూసినా అన్నీ నెరవేర్చాడు. మళ్ళా మేనిఫెస్టో ఇచ్చే మళ్ళా నెరవేర్చాలని నమ్మకం ఉంది. ప్రతి ఒక్కరికి ఆత్మీయత, ఆత్మసౌకర్యం ఉంది. వచ్చేది జగన్ రెడ్డి పరిపాలనే.
నేనే సీఎం అవుతాను చంద్రబాబు అంటుంది కదా మరి,
కాదు కాదు చంద్రబాబు గారు నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఎందుకు?
నూట No doubt.
నో డౌటా?
CM
మరి సంక్షేమ పథకాల వల్లనే ఓడిపోతారు జగన్, ఎవరికి అందలే.
సంక్షేమ పథకాలు ఎవరికి ప్రతి ఒక్క ఇంటికి రెండు లక్షల పైన లబ్ధి జరిగింది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క నెలలోనూ లబ్ధి జరిగింది. అవాతాతలు కానీ ఎవరు ఎత్తినా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పర్సెంట్ రాజశేఖర జగనే.
పవన్ కల్ పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ పవన్ కళ్యాణ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సినిమాలో ఊరిక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినట్టుంటే ఫ్యాన్స్ ఎవరు ఓట్లేసే రకం కాదు, నమ్మరు. సినీ ఫీల్డ్ చిరంజీవితోనే పోయింది. చిరంజీవి కన్నా ఇరవై సీట్లు వచ్చినాయి. పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో గెలిచలేడు, పది సీట్లు కూడా.
ఎన్ని ఎన్ని సీట్లు గెలుస్తారు పవన్ కళ్యాణ్?
అయ్యాడంగా ఉండేది అన్ని చంద్రబాబు టికెట్లన్నీ పవన్ కళ్యాణ్కే ఇచ్చాడు. వంద కోట్లు తీసుకునేది ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. ఎక్కడ గెలిచాడు? తెలుగుదేశంలో ఉండే వాళ్ళే దాంట్లోకి పోయేది. Hundred percent Jaganmohan Reddy C M.
Right, okay. అన్న మీ పేరు?
Veerareddy.
Veerareddy.
స్వయాన రంగంలోకి నరేంద్ర మోడీ గారే దిగుతున్నారు ప్రధాని. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఇబ్బంది అవుతుందంటారా?
నరేంద్ర మోడీకి బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో సున్నా, పెద్ద గుండు సున్నా. ఎవరు వచ్చినా సరే ఇక్కడ హీరో జీరో, తర్వాత హీరో మా జగనన్న, జీరో చంద్రబాబు నాయుడు, అంతే. ఎవరు ఎన్ని పార్టీలు వచ్చినా సరే, ఒక్కడొచ్చినా ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా పులి పులే మా జగన్మోహన్ రెడ్డి.
సీట్ సీట్లు తగ్గే అవకాశాలు. సొంత కుటుంబ సభ్యులైనటువంటి సోదరి షర్మిల గారు నిన్న రేవంత్ నిన్న
వీళ్ళంతా మాయమాటలు చెప్పి మాయ చేసి ఆయన ఆమెను ఎడగొట్టారు.
పక్క రాష్ట్ర సీఎంని తీసుకొచ్చి నిన్న మీటింగ్ పెట్టడం జరిగింది వైజాగ్లో. మరి కాంగ్రెస్ ఎఫెక్ట్ గానీ ఏమైనా ఉండబోతుందంటారు?
అవన్నీ ఏముండదు, వాళ్ళకు ఒక ఓటేసేవాళ్ళు లేరు. కాంగ్రెస్ చచ్చిపోయింది సార్. ఇప్పుడు కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగులో ప తొమ్మిదిలోనే చచ్చిపోయింది, పద్నాలుగులో కాదు. రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడైతే వాళ్ళు చంపించారో అప్పుడే చచ్చిపోయింది కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో. అది ఇప్పుడు మళ్ళీ షర్మిల గారిని, అప్పుడేమో వైఎస్ వివేకానంద రెడ్డి గారిని, వీళ్ళందరినీ చీల్చి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విధంగా ఏదో విధంగా ఉత్తత్త కేసులను పెట్టి నిజమైన కేసులు ఒకటి పెట్టలా, నిజం కేసుని పెట్టిన బెయిల్ ఇచ్చారు చంద్రబాబు నాయుడికి, ఉత్తత్త కేసులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి మీద. ఏది ఏం చేసినా మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి.
పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం అనవసరం. పద్ధతి లేనివాడు, ఏమి తెలియనివాడు, పిచ్చోడు. పవన్ కళ్యాణ్ గురించి అసలు అసలు జనాల్లో లేదు సార్. అసలు పవన్ కళ్యాణ్ గురించి మమ్మల్ని అడగడం కూడా అనవసరం. వాళ్ళు ఎవరో పది మంది ఓట్లు లేని వాళ్ళు ఎగురుతున్నారు అంతవరకే. ఓటు ఉండే వాళ్ళు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడరు అంతే. పవన్ కళ్యాణ్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలవనీను గెలవని అంటున్నాడు. ఆయన అసెంబ్లీకి రానియం.
ఏదో పిఠాపురంలో గెలిచి గెలుస్తారు,
పిఠాపురం కాదు, ఎక్కడా గెలవడు, ఆంధ్రప్రదేశ్ గెలవడు. మళ్ళీ తెలంగాణలో పోయింది కదా, మొన్న తుస్సుమని పోయిందిగా, ఎనిమిది సీట్లు డిపాజిట్ లేదు.
తెలంగాణలో కూడా.
ఆమె కంటే బర్రెలక్క బాగా వచ్చినాయి పవన్ కళ్యాణ్ కంటే. అంతే. ఆయన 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 అంతే వర్క్ కాకపోతే తప్పనిసరి పరిస్థితిలో ఏదో జరిగింది, అందుకని చంద్రబాబు నాయుడికి జో దాసోహం అంటున్నాడు అంతే. అంతకు మించి లేకపోతే అతని అతని వల్ల ఏడేం లేదు ఎఫెక్ట్.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అంటారు.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అంతే.
Right, okay.